అందరికీ నమస్తే అండి. మీరు చూస్తుంది Janatha Agriculture YouTube channel. నా పేరు నరేష్ అండి. చాలామంది రైతులు మిరప తోటలు అనేది వేస్తూ ఉన్నాం. కానీ మిరప తోటలలో తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం ఎలా పొందాలి, అలా ఎలాంటి స్ప్రేలు చేసుకోవాలి, అసలు మిరప తోటలలో మనం ఎక్కువగా ఇబ్బంది పడేది ఏంటి రోగాల వల్ల అంటే ఒక వైరస్ కావచ్చు, ఒక వేరుకుళ్ళుడు కావచ్చు, మన ముడత కావచ్చు, లేకపోతే బ్లాక్ త్రిప్స్ అంటే నల్ల తామర పురుగు వల్ల, ఇవన్నిటి వల్ల కూడా మన దాంట్లో చాలామంది రైతులు నష్టపోతూ ఉన్నారు. కానీ తక్కువ పెట్టుబడి వ్యయంతో ఎక్కువ లాభాలు రావాలి అంటే ఖచ్చితంగా ఖర్చును తగ్గించుకోవాలి. ఖర్చును ఎలా తగ్గించుకోవాలి అంటే మనం మందులు వాడుతున్నాం, కానీ ఒక అవగాహన లేకుండా మనం మందులు పెట్టుబడి పెట్టుకొని 1000 2000 రూపాయల మందులు పెట్టుకొని కొడతా ఉన్నాం. ఇది కాన్సెప్ట్ కాదు. అసలు ఎన్నిటి కల కారణం ఒకటి ఉందండి, దాని గురించి పూర్తి విశ్లేషణ ప్లస్ అలాంటి డోసులు అనేది స్ప్రే చేసుకోవాలి మనం అనేది మొత్తం కూడా మీకు ఈ వీడియోలో ఖచ్చితంగా క్లుప్తంగా ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. ప్రతి రైతు ఖచ్చితంగా మాత్రం మన వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతు మిత్రులకి షేర్ చేయండి. దాంతోపాటు కొత్తగా చూసే ఎవరైనా రైతులు ఉంటే మాత్రం ఖచ్చితంగా 100% సబ్స్క్రైబ్ చేసుకోండి. మన మిరప తోటలలో పెట్టుబడిని ఎలా తగ్గించుకోవాలనేది కాన్సెప్ట్. అంటే పెట్టుబడి తగ్గించుకోవడానికి అలా ముందు మనకి అసలు ప్రాబ్లం ఏమొస్తుందంటే వేసిన 15 రోజుల నుంచే బొబ్బర వస్తూ ఉంటుంది, సరైన వేరు వ్యవస్థ అనేది ఉండదు, లేకపోతే మనకి వేరుకుళ్ళు అని వస్తూ ఉంటాయి. కానీ ఎన్నిటి గల కారణం ప్రతి రైతుకు తెలిసిన ఒక విషయం ఉందండి. అదేంటంటే సరి అయిన వేరు వ్యవస్థ పెంచుకోకపోవటం వల్లే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తూ ఉంటాయి. నాకు తెలిసి ఏకీభవించే వాళ్ళు ఎంతమంది ఉంటారో నాకు తెలియదు, కానీ దీనికి ఖచ్చితంగా వేరు వ్యవస్థని ఎవరైతే మంచిగా మనం మిరప తోటలో పెంచుకుంటారో అలాంటి రైతులకు మాత్రమే ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ వస్తాయి, మంచి దిగుబడి వస్తుంది. అంటే ప్రతిదానికి కూడా వేరే వ్యవస్థతోనే మనకి ముడిపడి ఉంది మిరప తోట అనేది. అని ఎందుకు చెప్పలేస్తా అంటే మీకు యాక్చువల్గా బొబ్బరి రోగాలు వస్తుంటాయి. అంటే కుచ్చు రోగం అంటాం, బొబ్బరి రోగం అంటాం, లేకపోతే మన బొబ్బరి వైరస్ అంటాం. ఇవన్నిటి గల కారణం ఏంటంటే సరి అయిన వేరు వ్యవస్థ అనేది మనం పెరగకపోవటమే. వేరు వ్యవస్థ పెరిగితే సగం రోగాలు పోతాయి. వాస్తవంగా చెప్పాలంటే మన మొఖాలు కింద కాలు బాగుంటే మన బాడీ ఎంత పొట్టనని బోయలేస్తాం. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా. అలా చూసుకుంటే మన వేరు వ్యవస్థ లేకుంటే పైన నువ్వు ఎన్ని మందులు కొడితే ఏంది, 2000 రూపాయల మందు కొడితే ఏంటి, 3000 రూపాయల మందు కొడితే ఏంది, అసలు 500 రూపాయల మందు కొడితే ఏంది, కింద సరైన పోషకాలు అనేది ప్రాబ్లం ఉన్నప్పుడు సరైన వేరు వ్యవస్థ తీసుకోలేకపోవటం వల్ల ఆ పోషకాలు కూడా చెట్టుకు అందించలేనప్పుడు ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయని నా ఆలోచనతో మీకు చెప్తా ఉన్నాను. మొదటగా మిరప తోట వేసే రైతులు ఎవరైనా సరే ఫస్ట్ వేరు వ్యవస్థను పెంచుకోండి. వేరు వ్యవస్థను పెంచుకోవటం వల్లే సగం రోగాలకి మనం క్లుప్తంగా దాన్ని క్లియర్ చేస్తాం ఖచ్చితంగా.
సగం రోగాలకి అదే మూల కారణం. అంటే అవి తగ్గించుకోవడానికి మనం రూట్ వ్యవస్థను అనేది పెంచుకోవాలి. మీకు చెప్పాను నేను లాస్ట్ టైం, ఫస్ట్ టైం మిరప తోటలు వేసేటప్పుడే చెప్పా, మన దగ్గర రూట్ రత్న ఉంది. రూట్ రత్నాన్ని ఒక ఎకరానికి లీటర్ చొప్పున ఇసుకలో లేదా ఫెర్టిలైజర్లో లేదా డ్రిప్పులో లేదా లేకపోతే మనం ఒక 100 లీటర్ల వాటర్లో కలిపి చెట్టు చెట్టు గిలాస్ తీసుకొని పోసుకున్నా సరే మంచి వేరు వ్యవస్థ అనేది బాగా డెవలప్ అవుతుంది. దానివల్లనే మన వైరస్ని కంట్రోల్ చేసుకోవచ్చు. వేరు వ్యవస్థ బాగున్నప్పుడు ఖచ్చితంగా భూమిలో ఉన్న పోషకాలు చెట్టుకి అందింపజేస్తుంది. యాక్చువల్గా చాలామంది రైతులు దుక్కులు దున్నుకునేటప్పుడే డిఏపి వేయటం జరిగింది. ఆ డిఏపి వేశారు. సరే, నెక్స్ట్ మొదటి దఫా ఎరువులు అనేది మనం 15 రోజులకి వేస్తాం, తర్వాత 30 రోజులకి వేస్తాం. సరే, మొదటి దఫా ఎరువులు ఏం వేయాలి, రెండో దఫా ఎరువులు వేయాలి, మూడో దఫా ఎరువులు అంటే నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. కానీ మనం వేసిన తర్వాత, మొక్క వేసిన తర్వాత మనం ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి అసలు? మొదటిగా మనం చెప్పింది ఏంటంటే మీకు పాస్మేట్ సల్ఫర్ చెప్పా. పాస్మేట్ ఎందుకు చెప్పానంటే పాస్మేట్ని వాడటం వల్ల మన మొక్కలో కింద ముడత అయినా పై ముడత నల్లి వల్ల వచ్చే ముడత ఏదైనా ఉన్నా కూడా మనకి క్లియర్ అయిపోద్ది. ఈ పాస్మేట్లో ఉన్న టెక్నికల్ ఇథియాన్ ఉంటుంది. కొంచెంమంది నగాటా స్ప్రే చేస్తూ ఉంటారు. అంటే నగాటాలో మనకి ఇథియాన్ ప్లస్ సైపర్మిథిన్ ఉంటుంది ఈ కాంబినేషన్లో. కానీ నగాటా స్ప్రే చేసిన, పాస్మేట్ స్ప్రే చేసిన దాని ప్లస్ అంటే యాడ్ చేసుకుని సల్ఫర్ వాడుకోండి. అంటే పాస్మేటు సల్ఫర్ వాడండి. మన సల్ఫర్ను వాడటం వల్ల చాలామంది మొక్కలలో కొంచెం నర్సరీల మీద మనకి పూత వస్తూ ఉంటుంది. ఆ పూతని మనం అట్లే తీసుకొచ్చి చేయటం వల్ల మొక్క అనేది ఏపుగా పెరగదు. దానివల్ల ఆ వచ్చిన పూతను రాలగొట్టడానికి సల్ఫర్ పనిచేస్తుంది. ఇంకోటి ఏంటంటే చెట్టుకు వ్యాధి నిరోధక శక్తి అనేది కూడా ఖచ్చితంగా పెరుగుతుంది. అంటే ప్రతి రైతు కూడా పాస్మేట్ సల్ఫర్ ఈ డోసులో వాడుకోండి. కానీ నెక్స్ట్ వచ్చేసి మోనోసాఫ్ లేకపోతే మోనో అనేది ఎందుకు వాడతామంటే సెకండ్ డోస్గా మోనోని వాడటం వల్ల దోమ పోయిద్ది, నల్లి పోయిద్ది, లేకపోతే సన్న పురుగు ఏమైనా ఉన్నా కూడా పొయ్యి కొంచెం మెతకనాదం వస్తుంది. మనం వేసిన 15 రోజులకి సెకండ్ స్ప్రే చేస్తాం. అంటే వారం గ్యాప్ ఇచ్చి స్ప్రే చేసినా 15వ రోజు అవుతుంది. ఆ టైంలో మోనోస్ చేసుకుంటే మన మెతకదనం వస్తుంది, చెట్టు కూడా మెతకదనం ఉన్నప్పుడు కొంచెం గ్రోత్ వచ్చే అవకాశం ఉంది. దాంట్లో మన సాపును వాడుకోండి. సాప్ అంటే మనకి మనం తీసుకొచ్చి వేసిన తర్వాత ఎలాంటి మన తెగుళ్ళేని రావచ్చు కదా, ఆ తెగుళ్ళ కోసం సాఫ్ వాడుకోండి. ఈ కాంబినేషన్లో వాడుకున్నా సరే, లేకపోతే వాడుకోవచ్చు. లేకపోతే మోనో స్ప్రింట్ అని ఉంటుంది, మోనో స్ప్రింట్ను కూడా ఖచ్చితంగా ప్రతి రైతు వాడుకోవచ్చు. ఇది సెకండ్ డోసు. కానీ ఈ 15 రోజులు అయిన తోటలలో నెక్స్ట్ ఏం చేయాలి? నెక్స్ట్ ఏం చేయాలంటే మొక్కకి ఖచ్చితంగా మళ్ళీ మీరు మిరప మొక్కలలో వారానికి ఒకసారి ఖచ్చితంగా మందు కొట్టాలి. నువ్వు ఇవాళ కొట్టాను లేకపోతే ఇంకో 15 రోజులు కొడదామంటే కలవదు. ఎందుకంటే వాస్తవంగా మిరప మొక్కలు ఏదో ఒక పై ముడతో కింద ముడతో ఏదో వస్తుంటుంది, ఆ నల్లి అటాక్ చేస్తూ ఉంటుంది. దానివల్ల మూడోసారి మనకి ఏం చేయాలంటే మొక్క పెరిగింది కానీ మొక్క నాటుకున్న తర్వాత ఒక లెవెల్కి వస్తుంది. కానీ దాని తర్వాత బుట్టలా రావాలి, చెట్టుకి సైడ్ బ్రాంచెస్ పెరగాలి. సైడ్ బ్రాంచెస్తో పాటు మొక్క కూడా కింద నుంచి మనకి బుట్టాకారంలోకి రావాలి. దాంతోపాటు మిరప మొక్క మీద ఉన్న పై ముడత కింద ముడత పోవాలంటే, అంటే దోమల్లో వచ్చే ముడత కావచ్చు, నల్లి వల్ల వచ్చే ముడత కావచ్చు, ఇంకా దేని వల్ల వచ్చే ముడత కావచ్చు, ఇవి పోవాలి. అంటే మీకు ఎందుకు చెప్పానంటే మన తక్కువ కాస్ట్లో ఒక 700 రూపాయలతో ట్యాంగో అని చెప్పాం. ఈ ట్యాంగోను వాడటం వల్ల పై ముడత కింద ముడత పోయిద్ది, నల్లి పోయిద్ది, దానివల్ల వచ్చే ముడత పోయిద్ది, దాంతోపాటు గ్రీనిష్కి వచ్చింది, దాంతోపాటు కింద నుంచి సైడ్ బ్రాంచెస్ ఎక్కడ పడితే అక్కడ పగులుతూ ఉంటుంది అన్నమాట చెట్టుకి పంగలు. ఆ విధంగా ట్యాంగో పనిచేయడం అనేది జరుగుతుంది. ట్యాంగోతో పాటు మనకి ఆ టైంలో న్యూట్రియన్స్ కూడా కావాలి. ఎందుకంటే రెండోసారి సాఫ్ వాడుకోవాలా లేకపోతే స్ప్రింట్ వాడుకోనగా తెగులు సమస్య నుంచి పోయింది, కానీ తర్వాత న్యూట్రియన్స్ కూడా చెట్టుకు అందించాలి. అలా చెట్టుకు అందించినప్పుడే చెట్టు యొక్క న్యూట్రియన్స్ తీసుకొని చెట్టు ఆరోగ్యకరంగా పెరగడానికి ఛాన్స్ ఉంది. అందుకే ఖచ్చితంగా ప్రతి రైతు ట్యాంగో ప్లస్ న్యూట్రియన్స్ వాడుకోండి. ఇంకా నాలుగోసారి, ఇంకా మనం మొదటిసారి కొట్టాం, రెండోసారి కొట్టాం, మూడోసారి కొట్టినాం, ఇంకా నాలుగోసారి మనకి కొట్టాల్సింది ప్రతి రైతుకు తెలిసింది ఏంటంటే ఇంకా బెనేవియా. బెనేవియా మనం 1600 1700 పెట్టి కొంటున్నాం. బెనేవియాని కొట్టినాక వచ్చేది ఏంటంటే మనకి సైడ్ బ్రాంచెస్ వస్తాయి, పైకి ముడతా పోయిద్ది, దాంతోపాటు మనకి గ్రీనిష్గా వస్తుంది. కానీ బెనేవే కొడతారు, కానీ బెనేవే కొట్టిన తర్వాత మళ్ళీ కింద ముడత వచ్చే ఛాన్స్ ఉంది కూడా. కింద ముడతకు కూడా మందులు కొట్టుకోవాలి. కింద ముడత అంటే మనకి దోమ వల్ల రావచ్చు, దేనివల్ల అయినా రావచ్చు. కింద ముడతకు కూడా మందులు కొట్టుకోవాలి.